Hello friends, once again welcome back to the GYAN SIMPLIFY YouTube channel. ప్రస్తుతం seventy ninth United Nation General Assembly meetings జరుగుతున్నాయి. పాకిస్తాన్ చేసినటువంటి వాదనలకై మన భారతదేశం అనేది సరైన సమాధానం ఇచ్చింది. ఇకపోతే మన ప్రధానమంత్రి మోడీ గారు మూడు రోజుల పర్యటన ముగించుకొని మన భారతదేశానికి తిరిగి వెళ్ళడం అయితే జరిగింది. ఇప్పుడు ప్రస్తుతం అమెరికాలో జరుగుతున్నటువంటి డెబ్బై తొమ్మిదవ ఐక్యరాజ్య సమితి యొక్క మీటింగ్లో యునైటెడ్ నేషన్ జనరల్ అసెంబ్లీలో ఉన్నటువంటి నూట తొంభై మూడు దేశాల నుండి ప్రతినిధులు వెళ్ళడం అయితే జరిగింది. ఆ నూట తొంభై మూడు దేశాల నుంచి వచ్చినటువంటి ప్రతినిధులంతా యునైటెడ్ నేషన్ జనరల్ అసెంబ్లీలో ఉపన్యాసాలను ఇస్తున్నారు. ఆ ఉపన్యాసాలలో భాగంగానే అనేక దేశాలు, చిన్న మరియు పెద్ద దేశాలన్నీ అనగా పోర్చుగల్, చిలీ, బ్రిటన్, ఫ్రాన్స్ మరెన్నో దేశాలు భారత్తో పాటు జీ ఫోర్ నేషన్స్ అయినటువంటి, జీ ఫోర్ అంటే group of four nations అయినటువంటి ఇండియా, బ్రెజిల్, జపాన్ మరియు జర్మనీ దేశాలకు యునైటెడ్ నేషన్స్ సెక్యూరిటీ కౌన్సిల్లో పర్మనెంట్ సభ్యత్వం ఇవ్వాలంటూ చాలా పాజిటివ్గా మాట్లాడడం అయితే జరిగింది. మరి అదేవిధంగా రష్యా మరియు యుక్రెయిన్ల మధ్య జరుగుతున్నటువంటి యుద్ధం, అదేవిధంగా ఇజ్రాయెల్ మరియు గాజాల మధ్య జరుగుతున్నటువంటి యుద్ధానికి సంబంధించి కూడా అనేక దేశాలు మాట్లాడడం అయితే జరిగింది. ఇలా ప్రపంచంలో జరుగుతున్నటువంటి సమస్యలు మరియు అభివృద్ధికై యునైటెడ్ నేషన్ జనరల్ అసెంబ్లీలో అన్ని దేశాల నుంచి వచ్చినటువంటి ప్రతినిధులు ఉపన్యాసాలు ఇస్తుండగా, యునైటెడ్ నేషన్ జనరల్ అసెంబ్లీ మీటింగ్కై వెళ్ళినటువంటి పాకిస్తాన్ ప్రైమ్ మినిస్టర్ షెహబాజ్ షరీఫ్ గారు ఆయన యొక్క ఉపన్యాసంలో ఇండియా మరియు పాకిస్తాన్, కశ్మీర్ అంటూ అనేక సార్లు తను ఉపన్యసించారు. తన స్పీచ్లో కశ్మీర్ అంటూ పదహారు సార్లు మరియు పాకిస్తాన్ అంటూ పద్నాలుగు సార్లు మరియు అదేవిధంగా ఇండియా అంటూ పన్నెండు సార్లు మాట్లాడడం అయితే జరిగింది. అదేవిధంగా ఈయన పిఓకే, పాకిస్తాన్ ఆక్యుపైడ్ కశ్మీర్ ఏదైతే ఉందో ఈ పిఓకేని ఇండియా వెనక్కి తీసుకోవాలని చూస్తే ఎదురు జవాబిస్తామంటూ చెప్పడం అయితే జరిగింది. అదేవిధంగా కశ్మీర్ను ఇప్పుడు జరుగుతున్నటువంటి ఇజ్రాయెల్ మరియు గాజాల మధ్య యుద్ధం ద్వారా పాలస్తీనాలో ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. So Pakistan prime minister Shehbaz Sharif Kashmir ప్రజల ప్రస్తుత జీవన విధానాన్ని కూడా పాలస్తీనాతో పోల్చారు. అదేవిధంగా జమ్మూ కశ్మీర్లో తొమ్మిది లక్షల ఇండియన్ ఆర్మీ సోల్జర్స్ ఉన్నారని, వారి ద్వారా జమ్మూ కాశ్మీర్లో నివసిస్తున్నటువంటి సామాన్య ప్రజలు అనేక ఇబ్బందుల పాలవుతున్నారని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. అసలు ఇండియన్ ఆర్మీలో మొత్తం సోల్జర్స్ సంఖ్య చూసుకున్నట్టయితే దాదాపు పదమూడు లక్షలు. ఈ పదమూడు లక్షల నుంచి తొమ్మిది లక్షల మందిని మనం జమ్మూ కాశ్మీర్లో డిప్లాయ్ చేస్తే మనకంటూ మరే సరిహద్దులు లేవా? సో ఈ విధంగా ఈయన స్పీచ్లో అన్ని తప్పుడు స్టేట్మెంట్స్ ఇస్తూ కశ్మీర్ కోసమై ఇతర దేశాల మద్దతు కోసం ప్రయత్నించడం అయితే జరిగింది. అదేవిధంగా ఈ విధమైన తప్పుడు స్టేట్మెంట్స్ చేస్తూ ఇండియాను మరోసారి యునైటెడ్ నేషన్ జనరల్ అసెంబ్లీలో టార్గెట్ చేయడం అయితే జరిగింది. ఇకపోతే పాకిస్తాన్ యొక్క ప్రస్తుత పరిస్థితులు చూసుకున్నట్టయితే ఆర్థిక మరియు రాజకీయ సమస్యలతో దేశంలోని ప్రజలంతా సతమతమవుతున్నారు. అదేవిధంగా పిఎం షహబాజ్ షరీఫ్కు కశ్మీర్ తప్ప బంగ్లాదేశ్లో హిందూ సమాజానికి వ్యతిరేకంగా జరుగుతున్నటువంటి దాడులు గుర్తు రాలేదు. మరి అదేవిధంగా ప్రపంచమంతా రష్యా యుక్రెయిన్లు మరియు అదేవిధంగా ఇజ్రాయెల్ గాజాల మధ్య జరుగుతున్నటువంటి యుద్ధాల గురించి మాట్లాడుతుండగా వీరి ఉపన్యాసంలో వీటి గురించి అయితే మాట్లాడలేదు. ఇకపోతే ఈయన ఉపన్యాసాన్ని మన భారతదేశం ఏ విధంగా తీసుకుంటుంది? ప్రస్తుతం మన భారతదేశం అనేది పాకిస్తాన్ను పట్టించుకోవడం ఎప్పుడో వదిలేసింది. మరి అదేవిధంగా ఈయన ఇచ్చినటువంటి స్పీచ్కి వ్యతిరేకంగా మన భారతదేశం నుంచి మన ఇండియన్ డిప్లొమాట్ అయినటువంటి భావికాజీ పాకిస్తాన్ చేసినటువంటి వ్యాఖ్యలను దృష్టిలో పెట్టుకొని మాట్లాడడం అయితే జరిగింది. ఈవిడ స్పీచ్లో పాకిస్తాన్ ఉగ్రవాదానికి అడ్డా అని మరియు పాకిస్తాన్తో సరిహద్దులు కలుపుకున్నటువంటి అనేక దేశాల్లో ఈ ఉగ్రవాదాన్ని ఒక ఆయుధంగా వాడుతూ దేశాలపై అనేక ఉగ్రదాడులు జరిపిందని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. ఇందులో ముఖ్యంగా పార్లమెంట్ అటాక్, ముంబై అటాక్, అదేవిధంగా ఎన్నో మార్కెట్ ప్లేస్లలో అటాక్ చేశారని ఈవిడ ఉపన్యాసంలో మెన్షన్ చేయడం అయితే జరిగింది. అదేవిధంగా ప్రపంచంలో అతిపెద్ద ప్రజాస్వామ్య దేశమైనటువంటి భారతదేశం గురించి మాట్లాడే అర్హత పాకిస్తాన్కు లేదంటూ, మరి అదేవిధంగా ఇకపై ఉగ్రవాద దాడులు అనేటివి భారతదేశ భూభాగంపై జరిగినట్లయితే దానికి ఎదురు సమాధానం చాలా భయంకరంగా ఉంటుందని చెప్పడం అయితే జరిగింది. ఇదిలా ఉండగా ఈరోజు యునైటెడ్ నేషన్ జనరల్ అసెంబ్లీ ఈరోజు అనగా ఆదివారం మన భారతదేశం తరపున అక్కడ వెళ్ళినటువంటి ప్రైమ్ మినిస్టర్ మోడీ గారు మూడు రోజుల పర్యటన తర్వాత తిరిగి భారతదేశానికి రావడం వల్ల మన భారతదేశాన్ని రిప్రజెంట్ చేస్తూ ప్రస్తుత ఫారెన్ అఫైర్స్ మినిస్టర్ అయినటువంటి ఎస్ జయశంకర్ సార్ ఈ యునైటెడ్ నేషన్ జనరల్ అసెంబ్లీలో మాట్లాడడం అయితే జరిగింది. ఆయన స్పీచ్ చూసినట్టయితే ఒక్క సెంటెన్స్ తోనే పాకిస్తాన్ను నోరు మూయించడం అయితే జరిగింది. అది చూసినట్టయితే Pakistan G D P measured in terms of radicalisation and terrorism, అంటే పాకిస్తాన్ యొక్క జీడిపి అనేది రాజకీయ, సామాజిక మరియు మతపరమైన పరిస్థితులను తప్పుదోవ పట్టించే దానిపై ఆధారపడి ఉంటుందని, మరి అదేవిధంగా ప్రతి సంవత్సరం ఎంతమంది ఉగ్రవాదుల్ని తమ దేశం తయారు చేస్తుందన్న దానిపై దేశం యొక్క ఆర్థిక వ్యవస్థ ఆధారపడి ఉందని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. ఇంతేకాక ఇప్పుడు ఇండియా పాకిస్తాన్ల మధ్య మిగిలిన పనేమైనా ఉందంటే అది ఇండియా భూభాగమైనటువంటి పిఓకేని అక్రమంగా ఆక్రమించుకొని తన భూభాగంగా చెప్పుకుంటున్న పాకిస్తాన్ ఎప్పుడు ఆ పిఓకే భాగాన్ని వదిలి వెళ్తుందన్న దాని గురించి మాట్లాడాలని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. ఈ విధంగా పిఓకేకి సంబంధించి ఈ అంతర్జాతీయ సభలో చాలా స్పష్టంగా సూటిగా మాట్లాడడం అయితే జరిగింది. అదేవిధంగా ఐక్యరాజ్య సమితి అనేది పంతొమ్మిది వందల నలభై ఐదులో యాభై ఒక్క దేశాలతో ఏర్పడడం అయితే జరిగింది. పంతొమ్మిది వందల నలభై ఐదు నుంచి ఇప్పటి వరకు ప్రపంచంలో అనేక మార్పులు జరిగాయి. సో దానికి అనుకూలంగా ఐక్యరాజ్య సమితిలో కూడా మార్పులు జరగాలని కోరడం అయితే జరిగింది. ఇప్పుడు ప్రస్తుతం జరుగుతున్నటువంటి రష్యా యుక్రెయిన్ మరియు ఇజ్రాయెల్ గాజా లాంటి యుద్ధాలను ఉదాహరణగా చెప్తూ ఐక్యరాజ్య సమితిపై ప్రజలకున్నటువంటి విశ్వాసాన్ని కోల్పోతున్నారని, మరి అదేవిధంగా ఐక్యరాజ్య సమితిలో చేసే మార్పుల ద్వారా ప్రజల విశ్వాసాన్ని తిరిగి పొందవచ్చని చెప్పారు. దానికి అనుగుణంగా ప్రపంచంలో ప్రస్తుతం ఉన్న అతిపెద్ద దేశాలు యునైటెడ్ నేషన్స్ సెక్యూరిటీ కౌన్సిల్లో చేర్చాలని ఇందులో భారతదేశం గురించి ఇండైరెక్ట్గా చెప్పడం అయితే జరిగింది. సో దానికి అనుగుణంగా ప్రపంచంలో ప్రస్తుతం ఉన్న అతిపెద్ద దేశాలు యునైటెడ్ నేషన్స్ సెక్యూరిటీ కౌన్సిల్లో చేర్చాలని ఇందులో భారతదేశం గురించి ఇండైరెక్ట్గా చెప్పడం అయితే జరిగింది. ఇలా ఐక్యరాజ్య సమితిలో మార్పులు జరగకపోతే ప్రపంచంలో ఏర్పడుతున్నటువంటి సమస్యలను ఎదుర్కోలేమని, మరి అదేవిధంగా మార్పులు జరగనట్లయితే ఐక్యరాజ్య సమితి తన ఉనికిని ప్రపంచంలో కోల్పోతుందని చెప్పడం జరిగింది.
ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే please do like the video and share the video with your friends. అదేవిధంగా ఫర్దర్ మీకు ఇలాంటి ఎడ్యుకేషనల్ కంటెంట్ వీడియోస్ కావాలనుకుంటే please subscribe my channel and hit the bell icon button. Thank you.